హాయ్ ఫ్రెండ్స్, కూకట్పల్లిలోని సుమిత్రానగర్ కాలనీలో కనకదుర్గమ్మ వారు. 3 అక్టోబర్ 2024న దేవి శరన్నవరాత్రులలో భాగంగా అమ్మవారి మొదటి అలంకరణ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి అలంకరణ విశేషంగా అలంకరించినారు చూడండి అమ్మవారిని. కనకదుర్గమ్మవారు. ఇక్కడ అందరూ అమ్మవారి దగ్గర కొబ్బరికాయలు కొడతారు. జగన్మాత ఎంత చక్కగా సుందరంగా అలంకరించారు చూడండి ప్రాంగణం అంతా. 2024 శరన్నవరాత్రులు అఖండ దీపారాధన అమ్మవారికి విశేషంగా అలంకరించారు. ప్రాంగణం మొత్తం వివిధ రకాల పువ్వులతో, పసుపు బొట్టు, అమ్మవారి వాహనం కనకదుర్గమ్మ వారి వాహనం. గంట సిద్ధి వినాయకమూర్తి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. జగన్మాత, అమ్మలగన్న అమ్మ పెద్దమ్మ కనకదుర్గమ్మ. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారికి విశేష పూజలు దసరా సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా, దసరా నవరాత్రుల సందర్భంగా.
అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా. మన కూకట్పల్లి గ్రామ ప్రజలను మొత్తముని అందరినీ ఎల్లవేళలా కాపాడు తల్లి. శతమానం భవతి. అమ్మవారికి వస్త్రములు సమర్పిస్తున్నారు భక్తులు. హారతిస్తున్నారు. మనం మామూలు కర్పూరంతో ఇస్తాము, ఇక్కడ దీపారాధనతో ఇస్తారు ఎక్కువగా. నవరత్న గాజులు వాళ్ళు చూడండి చక్కగా 9 రకాల గాజులు. భక్తులు మన సుమిత్రానగర్లో ఉన్న ఆలయము 1991లో ప్రారంభించారు. రోజు రోజుకి భక్తులు పెరుగుతూ ఉన్నారు. అందరు ఇక్కడికి వస్తారు నవరాత్రులప్పుడు. ధూపం వేస్తున్నారు. సాంబ్రాణి. మన సుమిత్రానగర్లో అమ్మవారి టెంపుల్ 1991లో నిర్మించారు. అమ్మవారు కనకదుర్గ అమ్మవారు మాల తీసుకున్నారు భక్తురాలు.
బాల త్రిపుర సుందరి వచ్చింది చూడండి. చక్కగా మొదటి రోజు బాల త్రిపుర సుందరి అలంకరణ కదా.